అందరికీ నమస్కారం. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాము. ఈరోజు నాగుల చవితి, రేపు నాగ నాగుల పంచమి. మేమైతే నాగుల చవితి రోజే పాలు పోసేది. ఒక్క పొద్దులు ఉండే వాళ్ళు నోములు ఉంటాయి, వాళ్ళు ఈరోజు రేపు రెండు రోజులు చేసుకుంటారు. మేము ఈరోజు ఒక్క పొద్దులు ఉండేసి రేపు పోసుకుంటారు. మేము పన్నెండు గంటల దాకా ఉండేసి అంత లోపల పాలు పోసేసి వచ్చి తర్వాత భోంచేస్తాము. అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి. మనకేమన్నా నాగదోషాలున్నా ఇలాంటి రోజుల్లో పర్వదినాల్లో నాగలకు పాలు పోసి నాగలకు నమస్కారం చేసుకున్న, సంతానం కానోళ్ళు పూజ చేసుకున్న, మళ్ళీ చర్మ వ్యాధులు ఉంటాయి చూడండి, ఒళ్ళు పైన నల్ల నల్లగా వస్తుంటాయి చూడండి చర్మం మీద, అలాంటివి ఉన్న నాగలకు నాగుల చవితి రోజు పంచమి రోజు పూజ చేసుకుంటే చాలా ఇంకా మంచి ఫలితం అనేది ఉంటుంది. షష్ఠి రోజు కానీ ఆ విధంగా ఉంటుంది. ఇంకా సంతానం కానోళ్ళు, మరి చెవులో చీము గారుతూ ఉంటుంది చూడండి, వాళ్ళు కానీ నాగుల చవితి, నాగుల పంచమి, షష్ఠి అట్లాంటివి అన్ని పర్వదినాల్లో నాగలకు పాలు పోసి ఇంకా పుట్టకు పోసుకుంటే చాలా మంచిది. ఇప్పుడు కాలంలో టౌన్లో ఉండే వాళ్ళకు పుట్టలు దొరకడం అంటే కష్టము, కానీ పల్లెటూరులో ఉండే వాళ్ళకు పుట్టలు ఉన్నాయి. పోయి మనము నాగదేవతలను అనేది మన పూర్వీకుల నుంచి మనము ఆరాధన చేస్తాము. మనము దేవత విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి పాన్పులాగా కానీ దాన్ని పాన్పు అనొచ్చు, మంచం అనొచ్చు, ఏ విధంగా అన్నా కానీ ప్రతి భగవంతునికి కానీ నాగశేషులు ఉంటారు కదా. మా ఇంట్లో పూజ నాగుల పడుగుంది, గో ఈ విధంగా ఉంది. స్వామికి అభిషేకం చేసుకొని ఒత్తి పత్తి అన్నీ పెట్టుకొని శివ లింగానికి కానీ ఈరోజు సోమవారం కదా ఇద్దరికీ చేసుకొని మనం చేసిండేటివన్నీ. మేము వచ్చేసి నల్ల సలివిండి, తెల్ల సలివిండి, నానపాలు, మరి వచ్చేసి అరటి పండ్లు, నేరేడు పండ్లు, లేదనుకో నేరేడు పండ్లు లేవనుకో ద్రాక్ష, నల్ల ద్రాక్ష ఉంటాయి చూడు, అవి పెడతాము మా ప్రాంతంలో. ఈ విధంగా నా పేరు కానీ నాగజ్యోతి. మా అమ్మ మా నాన్న వచ్చేసేసి నాగలకు ముక్కుంటే సంతానము నేను పుట్టినాను అనేసి నాగజ్యోతి అని పెట్టినారు. అందుకు ప్రతి సంవత్సరం అమ్మోళ్ళ ఇంట్లోనూ నాగలకు పాలు పోస్తాము, అత్తోళ్ళ ఇంట్లో కానీ నాగలకు పాలు పోస్తాము. అవ్వ కానీ ప్రతి నాగల చవితికి కానీ పాలు పోసి నమస్కారం చేసుకునేది అవ్వకు కానీ ఉంది. అవ్వ పుట్టకు పోస్తా అండి. ఇప్పుడు మనకు పుట్టలు దొరకాలంటే కష్టం కదా, మనకు శివాలయంలోనే నాగలు ఉన్నారు, నాగలు ప్రతిష్ఠించినారు, అక్కడ పోయి పాలు పోసుకుంటాము. అది సలివిండి మేము ఏ విధంగా చేస్తామో ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు. మా ఇంట్లో మేము ఏ విధంగా చేస్తానో చూపిస్తాను. నాగదేవతల అనుగ్రహము మన అందరి పైన ఉండాలని మనం ప్రతి ఒక్కరము కోరుకున్నాము. అందరం బాగున్నామనుకో భగవంతుని దయతో అందులో మనం కానీ ఉంటాము. ఎప్పుడన్నా కానీ భగవంతుని దగ్గరికి పోయినప్పుడు అందరం బాగుండాలా అని కోరుకున్నాము, అందులో మనం కానీ వస్తాము కదా. భగవంతుడు దయ మనందరిపైన ఉండాలా. ఇంకా పాలు మర్చిపోయింటి, పాలు పెడదామనేసేసి ఇంకా పాలు మా వారితో పోపించుకుంటాను. పూజా మందిరంలో పూజ అంతా అయిపోయింది, పాలు పెట్టేది మర్చిపోయినాను. ఈరోజు నాగుల చవితి కదా, పాలు అంటే నాగలకు పెడతాం కదా, పాలు పోస్తాము మేము అనేసి ఇంకా నాగల దగ్గర పాలు పెట్టేది. ఇది సలివిండి బియ్యం వచ్చేసి రెండు గంటలు నానబెట్టేసి బాగా ఆరబెట్టేసి, మాకు మిల్లు దగ్గర ఉందంటే కదా, అక్క స్నానం చేసి ఉంటుంది. బాగా చే బియ్యము సలివిండికి అనేసి అందరూ ఆడించుకుంటా అంటారు, మేము కానీ ఆడించుకొచ్చుకున్నాను. ఆ విధంగా పిండి అదే నువ్వులు వచ్చేసి శుభ్రం చేసుకొని దాంట్లో నైస్ ఇసుక ఎక్కువ ఉంటుంది, బాగా శుభ్రం చేసుకొని పెట్టుకున్నాను. ఇది వచ్చేసి బెల్లము, బెల్లం బాగా బాగా గుండ్రాయి ఉంది కదా, చిన్న గుండ్రాయి నా దగ్గర మీరు చాలా చూసింటారులేండి, ఆ గుండ్రాయితో బాగా పగలగొట్టేసుకున్నాను. పగలగొట్టేసి ఫస్ట్ బెల్లం ఇంకా చిన్న చిన్నగా ఉంటుంది కదా, ఫస్ట్ మిక్సీ పట్టేసేసేసి బాగా ఇంకా నున్న పౌడర్ అయినాక ఇంకా అది ఒక బౌల్లోకి తీసుకొని ఈ విధంగా బెల్లం పౌడర్ అయింది. దాంట్లోకి వచ్చేసి బియ్యపిండి ఎంత మనం బెల్లం పౌడర్ వేసినామో అంత బియ్యపిండి వేసేసి ఆడిచ్చేది తెల్ల సలివిండి అంటారు. ఇది వచ్చేసి స్టవ్ వెలిగించి చేసేది కానీ ఏం చేయరు. ఇదే మా ప్రాంతంలో మా ఏరియాలో ధర్మవరంలో చాలామంది ఈ విధంగానే నాగలకు చేసి పెడతారు. ఇప్పుడు మనకి ఎంత పౌడర్ కావాలో అంత బియ్యపిండి ఆడిచ్చేసినాం కదా, అదంతా వేసుకొని పాలతో అన్నా కలుపుకోవచ్చు, నీళ్ళతో అయినా శుద్ధమైన జలం పట్టుకొని నీళ్ళు పట్టుకొని దేవతా పూజలకి ఎప్పుడే కానీ నీళ్ళు అప్పుడప్పుడు పట్టుకొని చేసుకుంటేనా, లేదనుకో నిండు బింది నీళ్ళు ముందు మనకు నిన్న వస్తాయి ఈరోజు పూజ అనుకో, ముందు రోజైనా పట్టి పెట్టుకోవాల. మనం వాడిండేటివి దేవునికి భగవంతునికి ఎప్పుడూ వాడకూడదు. మనము ఇట్లా చిన్న చిన్న తప్పులు చేసేటివి మనకు పెద్ద పెద్ద అనర్థాలు జరుగుతాయి. మనమేమో అన్నీ చేస్తాం కానీ ఇట్లా చిన్న చిన్నవి మనం వాడిండే నీళ్ళు కానీ అట్లాంటివి వాడకూడదు. నేనైతే నీళ్ళతో కలుపుకుంటా. ఈ విధంగా బెల్లం పౌడరు బియ్యపిండి బాగా కలిపేస్తా అన్నాను. బాగా కలిపిన తర్వాత ఇంకా మరి నీరు అనేది బెల్లం కదా పౌడరు కరుగుతుంది, చాలా తక్కువ నీళ్ళు వేసుకోవాలి, తొందరగా చెయ్యి పడినా కానీ ఎక్కువ తేమ అయిపోతుంది. ఆ విధంగా అంతా కలిపి తెల్ల సలివిండికి రెడీ పెట్టేసిన. ఇంకా నల్ల సలివిండి చేద్దాం అనేసి ఇంక ఇది వచ్చేసి ఫస్ట్ నా దానికి వచ్చేసి బెల్లం ఆడిచ్చినాం కదా, అది ఆల్రెడీ పౌడర్ ఆడిచ్చేసుకున్నాం కాబట్టి ఇది నువ్వులు వచ్చేసి నువ్వులు బెల్లం కలిపినామంటే ఇంకా జిగుటు వచ్చేసి ముద్ద వచ్చేస్తుంది. ఫస్ట్ మిక్సీ జార్లో నువ్వులు వేసుకునేసినామంటేనా మా తర్వాత బెల్లం ఆడిచ్చేసి రెండు కలిపి చిన్న కొన్ని నీళ్ళు మనకి ఎంత నీళ్ళు కావాలో అంత నీళ్ళు వేసుకుంటా నేను కలుపుకున్న. పాలైనా వేసుకోవచ్చు నీళ్ళైనా వేసుకోవచ్చు, ఎవరు అనుకూలం కొద్దీ వాళ్ళు. నేను వచ్చేసి నీళ్ళే వేసినాను. నీళ్ళు ఇంకా నీళ్ళు ఉన్నా కానీ చెడిపోకోకుండా ఉండడానికి నీళ్ళు వేస్తాము. పాలైతేనా ఒక్కటే రోజే అయిపోవాలంటేనా పాలు వేసుకోవచ్చు. ఈ విధంగా బెల్లము నువ్వులు బాగా కలిపేసేసి, కలిపిన తర్వాత ఇంకా నీళ్ళు మనకి ఎంత కావాలో అన్ని నీ నీళ్ళు ఎప్పుడే కానీ దీంట్లోకి ఎక్కువ వేయకూడదు, చాలా తక్కువ నీళ్ళు పడతాయి. అంతా అయినా కానీ చిన్న గరిటెలు మనం చట్నీలు పల్లె అవి వాడతాం చూడండి, ఆ గరిటె టేబుల్ స్పూన్ కాకుండా ఇంకొంచెం పెద్ద స్పూను అంత నీళ్ళే పట్టేది, ఎక్కువ నీళ్ళు పట్టవు దీనికి. ఇప్పుడు నేను పోస్తాను చూడండి, ఇప్పుడు నేను కొన్ని పోసినా కదా, ఇంకా అన్ని నీళ్ళు పడతాయి అంతే, అంత నువ్వుల పిండికైనా కానీ. ఇప్పుడు మీకు ఒక ముద్ద చూపిద్దామనేసి చూపిస్తాను చూడండి ఈ విధంగా. మళ్ళీ నేను ముద్దలు చేసినాక అన్నీ చూపిస్తాలేండి. నాగలకు పోయేటప్పుడు మేము ఏమేం పెట్టుకుంటామో చూపిస్తా. ఈ విధంగా ముద్ద అన్నీ తెల్ల సలివిండి ఆ విధంగా, నల్ల సలివిండి ఆ విధంగా పెట్టుకొని ఇంకా నానబాలంటేనే బియ్యం నానేస్తాము, నూగులు బెల్లం కలిపేసి ఇంకా అది ప్రసాదము మూడు ఇవన్నీ గో నల్ల సలివిండి, తెల్ల సలివిండి, నానబాలు, పసుపు, కుంకుమ, ఇంకా వచ్చేసి అరటి పండ్లు, నేరేడు పండ్లు, తాంబూలము, టెంకాయ, పూలు ఎన్ని ఉంటే అన్ని రకాలు. నా దగ్గర నాలుగు రకాలు ఉండే, నాలుగు రకాల పూలు, ఒత్తి పత్తి నాగలికి అనేది కంపల్సరీ ఉండాలి. ఇంకా తెల్లదారం ఐదు పొరవలు వేసేసేసి దానికి పసుపు పట్టించేసి నాగలకు సమర్పించేసేసి మనం తీ ఒక్కటి నాగలకు పెట్టేసి రెండు మేము తీసుకొని చెరొకటి నేను మా వారు కట్టుకున్నాము. ఇంకా పాలు, మనం దీపారాధనకు నూనె, ఒత్తులు ఇంకా అన్నీ రెడీ చేసుకున్నాను. ఈ విధంగా పూ అన్నీ పెట్టుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని ఈ క్లాత్ కప్పుకుంటాను. ఈ క్లాత్ నేనే అల్లినాను, బాగుందా చూసి చెప్పండి. చాలా రోజుల కిందలేండి అల్లిండేది. ఇంక ఈ విధంగా నాగలకు రెడీ చేసి నేను వచ్చేసి నాగలకనే ఈ చీర ప్రత్యేకంగా తీసుకొని ప్రతి సంవత్సరము నాగుల చవితి రోజు కంపల్సరీగా కట్టుకుంటాను. మరి ఎప్పుడన్నా కట్టుకోవాలనిపిస్తే కట్టుకుంటే, ఎక్కువ శాతం నేను నాగుల చవితి రోజే ఈ తెల్లటి చీర కట్టుకుంటా. మా వారు కానీ తెల్లటి డ్రెస్ వేసుకుంటారు, పంచాను అంగి వేసుకుంటారు. మనం దేవాలయానికి పోయేటప్పుడు చిన్నగా చెప్పండి మగవాళ్ళకు, పంచె కట్టుకోండి, పంచె కట్టుకోండి, తెల్లటి పంచె అని అడగండి. అడుగుతూ ఉంటే వాళ్ళే దారికి వస్తారు. మా వారు కానీ ఒకప్పుడు ప్యాంటుతోనే వస్తా ఉండే, నేను అడగంగా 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 ఈ మధ్య దారికి వచ్చేసినాడు. మా వారు అయితేనా ఫుల్ ఎంకరేజ్ లేండి నాకు ప్రతి విషయంలో, పూజ విధానంలో మటుకు ఏదే కానీ చేసిన తర్వాతే ప్రసాదం తీసుకొని ఎంత పనన్నా ఉన్నీలే, పని ఉందంటే తొందర రెడీ అయిపో జ్యోతి, తొందరగా పోదాము, పూజ చేసుకొని వచ్చుకొని బయలుదేరుతాను అని అంటారు. ఇంకా వానర సైన్యం అయితేనా శివాలయంలో చాలా తక్కువ, ఎప్పుడో ఒకరోజు వస్తా అంటే ఎందుకో ఈరోజు విపరీతంగా వానర సైన్యం వచ్చింది. ఇంక మా శ్రీవారికి కట్టించినాము, మేమందరూ పూజ చేసుకుంటా అంటాము. వస్తా అంటే అదిలిచ్చండి, నువ్వు ఇంకా పాలు పోసేసి టెంకాయ కొట్టిన తర్వాత పాలు పోసేసి ఆరతి ఇచ్చేస్తారు మీరు, నేను అన్నీ అలంకరిచ్చేస్తాను అనేసి ఇంకా నాదంతా అయిపోయింది. ఇంకా నేను స్టిక్ తీసుకున్నాను, మా వారు ఇంక ప్రదక్షిణ చేసుకొని పాలు పోసి ముక్కున్నాడు. ఇంకా శివాలయంలో అర్చన చేయించుకొని శివదర్శనం చేసుకొని ఫస్ట్ శివునికి ప్రధాన దేవాలయానికి మనం ఎక్కడికన్నా వెళ్తేనే ప్రధాన దే దైవం యా దైవానికి గుడి కట్టింటే వాళ్ళని దర్శనం చేసుకొని తిరువా తర్వాత అన్ని దేవుళ్ళకు దర్శనం చేసుకోవాలంట. ఏదో నాకు తెలిసిన చిన్న విషయం చెప్తాను. ఇంకా శివయ్యకి కానీ అభిషే అర్చన చేయించుకొని అర్చన చేయించుకొని ఇంకా వినాయకుడిని, శివపార్వతులను, నందీశ్వరుని, ఫస్ట్ నందీశ్వరుని దగ్గరికి పోయి నందీశ్వరునికి చెప్పాలంట, శివయ్య దర్శనానికి వచ్చినామయ్యా మేము అని నందీశ్వరునికి చెప్తే ఆయన పోయి శివయ్యకి చెప్తాడంట. ఆ విధంగా శివ దర్శనం చేసుకోవాలంట మనము. ఈ విధంగా దర్శనం చేసుకొని పూజ అంతా అయిపోయింది. కాసేపు కూర్చొని మళ్ళీ ఇంకా పార్వతీ మాత దగ్గర చూడండి, శివాలయంలోనే పార్వతి కానీ చూడండి ఎంత బాగా చక్కగా ఉందో, బాగా కలగా బాగుంటుంది, నిండుగా ఉంటుంది త్రిలింగేశ్వర శివాలయంలో. పూజ మటుకు పోతేనా అసలు రాబుద్ది కాదు, మనకు పని ఎక్కువ ఉంటుంది కాబట్టి రావాలి అంతేగాని ప్రశాంతంగా ఉంటుంది. ధ్యానం అయితేనా ఎంత బాగా కను పట్టుకుంటుందంటే అంత బాగా పట్టుకుంటుంది శివాలయంలో. ఆయన దగ్గర మటుకు కూర్చుంటే మటుకు చాలా
చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా దర్శనం అంతా అయినాక ఇంకా ఇద్దరము చేతికి స్వామివారి నాగల పైన పెట్టింటాం కదా, అది చెరు ఒకటి మూడు దారాలు చేసినాను, ఒకటి నాగలికి సమర్ప మూడు సమర్పించి ఒక్కటి తీసుకొని ఇద్దరము కట్టుకున్నాము. ఈ విధంగా స్వామి అనుగ్రహం మన అందరిపైన ఉండాలనేసి కోరుతాన్నాను. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం.